Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సుప్రీంకోర్టు వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టు. మల్లాది విష్ణు వివాదాస్పద వ్యాఖ్యలు. చంద్రబాబు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, మార్గాని భరత్ డిమాండ్. కేటీఆర్ కాన్వాయ్పై దాడి, ట్రాఫిక్ సిగ్నల్ ఆపి మరీ కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేసేందుకు యత్నం. కొండా సురేఖ ఇష్యూ, మీ ఫోటో ఉపయోగించిన వారిపై కేసు పెట్టండి, హరీష్ రావుకు రఘునందన్ రావు సూచన. ఒక్క షేరుకు 10 షేర్లు, ఫార్మా కంపెనీ ప్రకటన, 4 నెలల్లోనే 7 లక్షలు. తిరుమల ప్రసాదంపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టు అని వైసీపీ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు వ్యాఖ్యానించారు. లడ్డూ తయారీపై చంద్రబాబు చేసిన దుష్ప్రచారం, దేవుడిని రాజకీయాల్లోకి లాగడంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం సైతం తీవ్రంగా పరిగణించిందన్నారు. కల్తీ నెయ్యి వాడినట్లు ఆధారాలు ఉన్నాయా అంటూ ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసిందన్నారు. రాజ్యాంగ పదవిలో ఉన్నప్పుడు బాధ్యతగా ఉండాలి. జూలైలో రిపోర్టు వస్తే సెప్టెంబర్లో చెప్పారెందుకు? అసలు రిజెక్ట్ చేసిన నెయ్యి వాడే పరిస్థితి ఎలా ఉంటుంది అంటూ సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకు బాబు, పవన్ ఖచ్చితంగా సమాధానం చెప్పాలన్నారు. శ్రీవారి ప్రసాదంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలి నుంచి చెప్పింది నిజం అయిందని, వాస్తవాలు తెలుసుకోకుండా అత్యుత్సాహం ప్రదర్శించిన బీజేపీ నేతలు ఇప్పుడేం మాట్లాడతారని మల్లాది విష్ణు ప్రశ్నించారు. గత 10 రోజులుగా కోట్లాది మంది భక్తులను గందరగోళానికి గురిచేసినందుకు ముఖ్యమంత్రి బేషరతుగా క్షమాపణ చెప్పాలన్నారు. ఇంతకాలం అబద్ధాలను విస్తృతంగా ప్రచారం చేసి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను మంటగలిపినందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తక్షణమే తమ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దేవుడిని రాజకీయాల్లోకి లాగద్దని తిరుమల లడ్డూలో కల్తీ అంశంపై ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు తలంటు అంటిన నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబుపై మాజీ ఎంపీ మార్గాని భరత్ కీలక వ్యాఖ్యలు చేశారు. హిందూ సమాజానికి చంద్రబాబు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి ఈ రకంగా మాట్లాడితే పారదర్శకత ఏముంటుంది అని ప్రశ్నించారు. తూర్పుగోదావరి జిల్లా వైసీపీ కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో మార్గాని భరత్ మాట్లాడారు. తూర్పుగోదావరి జిల్లా వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మార్గాని భరత్ మాట్లాడారు. తిరుమల లడ్డు వివాదంపై వైఎస్ జగన్ ఏ ఏ అంశాల గురించి మాట్లాడారో అవే అంశాలను సుప్రీంకోర్టు ప్రస్తావించిందని గుర్తు చేశారు. చివరకు సత్యమే గెలుస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. శ్రీవారి లడ్డూపై చంద్రబాబు చేసిన ఆరోపణలపై హిందూ సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మూసీ పరివాహక ప్రాంతాల బాధితులను కలిసేందుకు వెళ్లిన కేటీఆర్ కాన్వాయ్పై దాడి చేశారు. పోలీసుల కనుసన్నల్లోనే పథకం ప్రకారం ఈ దాడి జరిగిందని ఆరోపించారు. ట్రాఫిక్ సిగ్నల్ ఆపి మరీ కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేసేందుకు పోలీసులు సహకరించారు. కేటీఆర్ కారుపై ఎక్కి దాడికి పాల్పడే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి చేశారు అని దుయ్యబట్టారు. 3 నెలలుగా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలపై కాంగ్రెస్ దాడులు చేస్తుంది. వరద బాధితులు, మూసీ నిర్వాసిత బాధితులను పరామర్శించేందుకు వెళ్లిన బీఆర్ఎస్ నేతలపై దాడులు చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత గ్రామస్థాయిలో బీఆర్ఎస్ నేతలపై దాడులు చేశారు అని గుర్తు చేశారు.
సిద్దిపేటలో హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై దాడి చేశారు. ఖమ్మంలో వరద బాధితుల వద్దకు హరీష్ రావు మేము వెళ్తే మాపై దాడి చేశారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేశారు. భయపెట్టి పాలన చేయాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు అని మండిపడ్డారు. మంత్రి కొండా సురేఖపై అసభ్యకర పోస్టు పెట్టిన వ్యక్తి హరీష్ రావు ఫోటోను ఉపయోగించుకున్నాడని, కాబట్టి ఆయనకు ఓ సూచన చేస్తున్నానని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఆయన ఫోటోను ఉపయోగించుకుంటున్న వారి మీద హరీష్ రావు కేసు పెట్టాలని సూచించారు. లేదంటే వారిపై తామే కేసు పెడతామని అల్టిమేటం జారీ చేశారు. తాము కేసు పెట్టినప్పుడు హరీష్ రావు విచారణకు సహకరించాలని, పట్టుకొచ్చిన వారి కోసం ఫోన్ కాల్ చేయొద్దు అన్నారు. అంతేకాదు, అలాంటి వ్యక్తితో తనకు సంబంధం లేదని హరీష్ రావు పత్రికాముఖంగా ప్రకటన చేయాలన్నారు. బీజేపీ కార్యాలయంలో రఘునందన్ రావు మీడియాతో మాట్లాడుతూ మంత్రి కొండా సురేఖ చేనేత సమస్యలు వినేందుకు దుబ్బాక వచ్చారని, అలాంటి సమయంలో ఆమెపై ట్రోల్ చేయడం పట్ల తాను బాధపడుతున్నానన్నారు. బీఆర్ఎస్ పార్టీకి చేతనైతే సిద్ధాంతపరంగా కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవాలని సూచించారు. తప్పు చేస్తే విమర్శించాలని, రాజకీయంగా ఎదుర్కోవాలని, ఇంకా చేతనైతే ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలి, అంతే తప్ప వ్యక్తిత్వ హననానికి పాల్పడవద్దన్నారు. భారత స్టాక్ మార్కెట్ సూచీలు నష్టపోతున్నాయి. సోమవారం సెషన్లో బొంబాయి స్టాక్ ఎక్స్చేంజీ సూచి సెన్సెక్స్, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజీ సూచి నిఫ్టీ భారీగా పడిపోయిన సంగతి తెలిసిందే. అయితే అంతకుముందు మాత్రం వరుస సెషన్లలో భారీగా పెరిగి ఆల్ టైమ్ గరిష్టాలను తాకాయి. ఇప్పుడు మంగళవారం కూడా సూచీలు పడుతున్నాయి. సెషన్ను లాభాలతోనే ప్రారంభించినప్పటికీ కాసేపటికి మళ్ళీ నష్టపోతున్నాయి. వార్త రాసే సమయంలో సెన్సెక్స్ దాదాపు 150 పాయింట్ల నష్టంతో 84,150 మార్కు వద్ద కదలాడుతోంది. ఇదే సమయంలోని నిఫ్టీ 50 పాయింట్లు కోల్పోయి 25,750 మార్కు వద్ద ట్రేడ్ అవుతోంది. మార్కెట్లు పడుతున్నప్పటికీ కొన్ని షేర్లు మాత్రం రాణిస్తూనే ఉన్నాయి. దీంట్లో ఒక స్టాక్ టాప్ ట్రెండింగ్లో ఉంది. అదే సుదర్శన్ ఫార్మా ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఇది వరుస సెషన్లలో అప్పర్ సర్క్యూట్స్ కొడుతూ ఇన్వెస్టర్లకు కొంతకాలంగా మంచి రిటర్న్స్ అందిస్తూ వస్తుంది. నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఇలా ప్రతి నెల మంచి లాభాలను అందించింది. షార్ట్ టర్మ్లో కూడా మల్టీ బ్యాగర్ రిటర్న్స్ అందించడం విశేషం. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 టీవీకి.